लाली पवन रायकत् लाली पाकत्व में ऐकेता जिले जनसेना पार्टी जिले जनसेना पार्टी దుర్మార్గపు పరిపాలనకి చర్మగీతం పాడి ఇవాటికి ఖచ్చితంగా సంవత్సరం అయినటువంటి శుభ సందర్భంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో జనసేన పార్టీ కూటమిలో కీలకమైన పాత్ర పోషించి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధమైన సుపరిపాలన అందిస్తూ నడుస్తున్నటువంటి చరిత్రలో మొట్టమొదటి సంవత్సరం ముగిసింది ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పైనుంచి నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి కూటమిని ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వీలుగా నడిపిస్తున్నటువంటి శుభ సందర్భంలో ఎలాగైతే నరకాసురుణ్ణి వధించిన తర్వాత ప్రజలందరూ కూడా దీపావళి జరుపుకున్నారో ఆ విధంగా ఇవాళ జగన్ ఆధ్వర్యంలోని నియంతృత్వ ప్రభుత్వాన్ని రాక్షస ప్రభుత్వాన్ని అంతమొందించి ఈ రాష్ట్ర ప్రజలకి విముక్తి కలిగించినటువంటి శుభ సందర్భంగా ఈ దీపావళిని సంక్రాంతిని కలుపుకొని కలుపుకుని సంబురాలుగా జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భం ఇది ఈ రాష్ట్రంలో గడిచిన కాలంగా ఒక సంవత్సరం కాలంగా ప్రజలందరికీ ఏ హామీలైతే ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా అమలు చేస్తూ ఆర్థిక పరిస్థితి చిన్న అయిపోయినప్పటికీ కూడా ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం హయాంలో ఖజానా ఖాళీ అయిపోయి చిల్లి కూడా లేనటువంటి సందర్భంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఇచ్చేటువంటి పెన్షన్ల విషయం కానివ్వండి దివ్యాంగులకి మూడు వేలు ఉండేటువంటి పెన్షన్ ఎకాయికిని పదిహేను వేలకు పెంచడం కానివ్వండి రైతు బకాయిలు పదహారు వందల కోట్ల రూపాయలని ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా తీర్చడం కానివ్వండి ఆ తర్వాత దీపం పథకం కానివ్వండి ఇవాళ రైతులు పండించుకున్నటువంటి ధాన్యానికి కొనుబడి చేసిన తర్వాత ఆరు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల లోపులోనే వారి ఖాతాల్లో డబ్బు జత జమ చేయడం కానివ్వండి ఇలా చూసుకుంటే ప్రతిరోజు కూడా ఏదో రకమైనటువంటి సంక్షేమ పథకంతో అభివృద్ధి కార్యక్రమంతో ఈ రాష్ట్రంలో శుభప్ర సుపరిపాలన జరుగుతున్నటువంటి శుభ సందర్భాన్ని అందరికీ గుర్తు చేస్తూ అదేవిధంగా ఏదైతే మేము ఉచిత బొస్సు అని చెప్పామో తల్లికి వందనం కార్యక్రమం చెప్పామో అవన్నీ కూడా త్వరలోనే ప్రారంభించుకుంటున్నటువంటి ఆనందకరమైన క్షణాలు ఇవి వాటన్నింటినీ కూడా ప్రారంభిస్తాం తద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడే దీపావళి జరుపుకునే విధంగా ఇప్పుడే సంక్రాంతి జరుపుకునే విధంగా కార్యక్రమాలని నిర్వహించడంతో పాటు ప్రధానంగా ఒక రాక్షస ప్రభుత్వాన్ని ఇంటికి సాగలింపా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఎంతో కాలం పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని సైతం యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టినటువంటి నియంతృత్వ విధానాన్ని కూడా చూసాం అటువంటి నియంతృత్వ ప్రభుత్వానికి చరమగీతం పాడడానికి మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చూపించిన చొరవ కానీ ఆయన ఈ కూటమి ఏర్పడడానికి చేసినటువంటి కృషి కానీ ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని ఇవాళ జనసేన పార్టీ శ్రేణులందరం కూటమిలో ఉన్నటువంటి ఇతర పార్టీలతో కలిసి ప్రతి చోట రాష్ట్రంలో ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో కూడా పూర్తి స్థాయిలో ఈ సంబరాలను జరుపుకుంటా ఉన్నాం దీని ద్వారా ఒకటే చెప్తా ఉన్నాం సంవత్సర కాలంగా మీకు సుపరిపాలన అందించాం రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మీరు ఇచ్చిన మ్యాండేట్ ప్రకారం ఈ రాష్ట్రాన్ని సంక్షేమం ఒక పక్కన అభివృద్ధి మరో పక్కన రెండింటినీ సమపాలలో రంగరించి ముందుకు తీసుకెళ్ళటానికి ఈ రాష్ట్రంలో పేదవారి కంట కన్నీరుని తుడిచి వారి మొహాల్లో ఆనందం తీసుకురావడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తామని చెప్పి మా నాయకుడు చెప్పినటువంటి మాటల్ని ఆచరణలో పెట్టడానికే మేమందరం కూడా ముందుకొచ్చామనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సుపరిపాలనకి సంవత్సరం పూర్తి అయినటువంటి సందర్భంలో దుష్ట పరిపాలనని అంతమంది నుంచి సంవత్సరమైనటువంటి ఈ సందర్భంలో మేమందరం కూడా ఈ ఆనందోత్సవాలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం రాబోయే రోజుల్లో కూడా ఇదే ఆనందాన్ని ప్రజలందరికీ కూడా పంచుతాం అనేటువంటి మాటని తెలియజేస్తూ జై జనసేన జై కూటమి